అన్ని కూడా పూర్తి చేసి ఓపెన్ చేయడం అనేది చాలా హ్యాపీగా అనిపించింది ఇది ఒక్కటే కొంచెం లేట్ అయింది ఎలక్షన్ కౌంటింగ్ తర్వాత వచ్చి కానీ నేను ఏదో చూడ కులని చూడలేదు కులాల మతాలకి అతీతంగానే పనిచేశాను సో బలచ వచ్చినప్పుడు నన్ను అడిగినప్పుడు బలచబుడు అలాగే స్టాచ్యూ అలాగే ఒక కళ్యాణ మండపం అడగడం జరిగింది సో దాంట్లో రెండు దాదాపుగా చేసించాము ఇంకొకటి ఖచ్చితంగా భగవంతుని మళ్ళీ ఆశీర్వదిస్తాడా అలాగే ముస్లింస్ కోసం షాదీమహల్ ఈ రాష్ట్రంలోనే ఏ నియోజకవర్గంలో లేనటువంటి విధంగా అద్భుతంగా గుంటూరులో నియోజకవర్గంలో కట్టడం జరిగింది అలాగే పార్క్ కట్టించడం జరిగింది అలాగే మీరు చూస్తే ఎలక్ట్రిక్ జనరేషన్ గౌరవంగా చనిపోయిన వాళ్ళకి అంత్యక్రియలు చేసింది అగ్రి ఉత్తూ మనం చేయించడం జరిగింది అలాగే చూస్తే రోడ్లు కానీ ట్రైన్స్ కానీ ఏదైనా చేయడమే కాకుండా ముఖ్యంగా పాలిటెక్నిక్ కాలేజ్ పిల్లల కోసం ఒక చక్కటి పాలిటెక్నిక్ కాలేజ్ అందించి ఈరోజు పిల్లలు గౌరవంగా చదువుకోవడమే కాకుండా ప్లేస్మెంట్స్ కూడా కాలేజీకి వచ్చి వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తూ ఉంటే నిజంగా నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఇదే ప్రాంతంలో మీరు చూస్తే ఇక్కడ పంచుభవన్ పూర్తయింది దగ్గరలోనే మనం వదిలేఆ కోసం టీటీని నుంచి మరి వైఎస్ఆర్ కళ్యాణ మండపం కూడా కట్టించడం జరిగింది సో అలాగే అర్బన్ హెల్త్ సెంటర్ కట్టించడం జరిగింది సో మున్సిపల్ ఆఫీస్ కట్టించడం అట్లా ఒక ప్రాంతానికి అంటే ఒక మండలానికి లేదా ఒక మున్సిపాలిటీకి ప్రజలందరికీ ఏం అవసరం అది అన్ని కులాలు వాళ్ళు వెళ్ళే ప్లేస్ కాబట్టి దాంట్లో మనం ఏం చేయగలం అనేది ఐదు సంవత్సరాల్లో రెండు సంవత్సరాలు కోవిడ్లో పోయినా కూడా ఆ టైంలో కూడా సర్వీస్ చేశాము మిగతా టైంలో డెవలప్మెంట్ కూడా చేసి ఇచ్చామని కూడా గర్వంగా చెప్తాను అలాగే డిగ్రీ కాలేజ్లో మీరు చూస్తే మనకు అసలు ఒక డిజిటల్ రూమ్ లేదు మీటింగ్స్కి కానీ పిల్లలకి ఏదైనా జాబ్ వేదానికి నిర్ణయించడానికి కానీ సో టెక్నికల్గా మనకి ఒక పెద్ద రూమ్ ఆల్ ఫెసిలిటీస్తో కావాలి అంటే చారిటబుల్ ట్రస్ట్ తుకులుగా ఉంటే ప్రజా చేతబడి త్వారా తాను కూడా నేను ఇంకా ప్రజలు ఏదొచ్చి నన్ను కోరినా చేసుకోవాల్సిన బాధ్యత అంటే కుటుంబ పెద్దగా నన్ను ఎమ్మెల్యే అంటే నేను కుటుంబం పెద్ద సో ఇక్కడ పార్టీలు ఉన్నారు మతాలు ఎలక్షన్ తర్వాత ఏమీ ఉండవు అందరూ మన వాళ్ళే కాబట్టి నన్ను చేయగలిగాను సో చేయలేదు అనేది నేను ఘటాబరంగా చెప్పగలను ఏం జరిగింది అనేది ఈ రోజు కాకపోతే ఏదో ఒక రోజు నేను వస్తుంది ఆ రోజు కూడా ప్రజలు తెలుసుకుంటారు కానీ ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము ఎమ్మెల్యేలుగా వర్క్ చేసినప్పుడే కాదు ఇప్పుడు ప్రతిపక్షంలో కూడా మీకు అందుబాటులో ఉంటామని ఏదైతే మాట ఇచ్చామో ఆ మాట ప్రకారం ఇక్కడే ఉంటాము మేము అందరికీ అందుబాటులో ఉంటాము మిమ్మల్ని మా కుటుంబ సభ్యులుగానే మేము అందరితో 我觉得。嗯嗯 <laughs>

സക്കെബ്രസ് <inaudible> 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 కొంతమంది జిల్లాలోని నూతన పెద్దలు వచ్చారు వాళ్ళ మనసులో ఉండేటువంటి మాటలు కూడా వాళ్ళు చెప్పారు ఇక్కడ అందరూ కలుస్తాం కదా అన్ని పార్టీలు వాళ్ళు కూడా ఇక్కడ కలుస్తాం కలిసినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు మేడం గారు ఒక వైస్ చైర్మన్ పోస్ట్ కూడా ఇవ్వాలనే తరఫుతో ఒక అధిక సంఖ్యలో ఉన్నటువంటి మొదలాడి వర్గానికి ఒక వైస్ చైర్మన్ పోస్టు నెక్స్ట్ మనకు ఒక వైస్ చైర్మన్ పోస్ట్ ఇవ్వడం అనేటువంటిది కూడా మేడం గారి యొక్క ఖచ్చితంగా వాళ్ళు మేడం గారు ఒక వైస్ చైర్మన్ కోస్ కూడా ఇవ్వాలనే తలతో ఒక అధిక సంఖ్యలో ఉన్నటువంటి మొదలైన వర్గానికి ఒక వైస్ చైర్మన్ పోస్ట్ నెక్స్ట్ మనకు ఒక వైస్ చైర్మన్ కోస్ ఇవ్వడం అనేటువంటి కూడా మేడం గారు